Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్లకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కారు కీలకమైన అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. పెన్షన్లకు సంబంధించి ఒక కొత్త ఆప్షన్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు వీడియోలో సవివరంగా కూలంకుషంగా అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీకు పెన్షన్ సంబంధించిన ఏదైనా డౌట్స్ను కూడా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ కూడా తెలియజేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని అయితే మర్చిపోకండి. డైలీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకైతే అందించడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే వచ్చే నెల 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు రెండు కొత్త ఆప్షన్లు విడుదల చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఆనందంలో పెన్షన్దారులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కారు మనకు ప్రతి నెల 1వ తేదీనే పెన్షన్ ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ పెన్షన్లకు సంబంధించి వచ్చే నెల డిసెంబర్లో ఒక కొత్తగా ఆప్షన్స్ అయితే ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఈ ఆప్షన్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. రెండు ఆప్షన్ అనేటివి అయితే ఈ ఆప్షన్లకు సంబంధించి అలాగే ఇది ఎందుకు, ఏమిటి, వీటికి సంబంధించిన దేనికి పనికి వస్తుంది, దానికి సంబంధించి అన్నీ కూడా ఒకసారి తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక్కడ ఆప్షన్ ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పెన్షన్ అనేటివి రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా పెన్షన్లు తీసుకున్న వారందరూ కూడా మీకు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే మనకు డిసెంబర్ 1వ తారీఖున పెన్షన్ ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ పెన్షన్లకు సంబంధించి కూడా ఈ ఆప్షన్లు అనేటివి చాలా వరకు ఎవరైతే భర్త ఎవరైతే చనిపోతారో వారికి ఈ పెన్షన్ అనేది భార్యకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. భర్త చనిపోయినటువంటి వారు వారి యొక్క డెత్ సర్టిఫికేట్తో పాటుగా అదేవిధంగా భర్త యొక్క వారి ఇదివరకు తీసుకున్న పెన్షన్, అదేవిధంగా ఆధార్ కార్డు పెన్షన్కు ఏదైతే సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయో అవన్నీ కూడా భార్యకు వర్తించే దిశగా అయితే ఈ కొత్త ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా గ్రామ మరియు వార్డు సచివాలయంలో వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ ఆధ్వర్యంలో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వారికి సబ్మిట్ చేస్తే వారి యొక్క భర్త పెన్షన్ అనేది భార్యకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ అయితే పూర్తయిన తర్వాత ఆ యొక్క పెన్షన్ అనేది భార్యకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ పెన్షన్ అనేది ఎంత ఉందో రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ పూర్తి ఇంకా సమాచారం ఏదైతుందో వీటన్ని కూడా మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. డిసెంబర్లో ఈ యొక్క పెన్షన్పై భారీ సంఖ్యలో చాలా వరకు కూడా అందరు కూడా రిలీజ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ట్రాన్స్ఫర్ ఆప్షన్ సంబంధించి కూడా అందరూ కూడా పెన్షన్ అనేది రావడం జరుగుతుంది.